కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలో నిర్వహించిన నీట్ ఎగ్జామ్ కు హాజరై ఎగ్జామ్ రాసిన విద్యార్థుల భవిష్యత్తు గందరగోళంగా మారింది. జిల్లా కేంద్రంలోని ఆసిఫాబాద్ మోడల్ స్కూల్లో నీట్ పరీక్షా కేంద్రాన్ని ఏర్పాటు చేయగా, ఈ పరీక్షా కేంద్రంలో రెండు వందల ఇరవై మూడు మంది విద్యార్థులకు గాను రెండు వందల తొంభై తొమ్మిది మంది విద్యార్థులు హాజరై ఎగ్జామ్ రాశారు. దేశవ్యాప్తంగా విద్యార్థులకు ఎన్టీఏ అందించిన పేపర్ ఒకటైతే, ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని ఆసిఫాబాద్ మోడల్ స్కూల్లో అందించిన పేపర్ మారడంతో విద్యార్థుల భవిష్యత్తు గందరగోళంగా మారింది. దీనిపై ఎగ్జామ్ కండక్ట్ చేసిన సిటీ కోఆర్డినేటర్ను వివరణ కోరగా, ఎస్బీఐ బ్యాంకు నుండి తీసుకురావాల్సిన పేపర్కు బదులు కెనరా బ్యాంకు నుండి తీసుకొచ్చిన పేపర్ను విద్యార్థులకు అందించడంతో ఆ పరిస్థితి నెలకొందని తెలిపారు. కానీ ఎన్టీఏ నుంచి మెయిల్ ఆధారితంగానే ఆ క్వశ్చన్ పేపర్ తీసుకువచ్చి విద్యార్థులకు అందించడం జరిగిందని వివరించారు. ఈ పరీక్షా కేంద్రంలో నీట్ ఎగ్జామ్ రాసిన విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారడంతో ఏం చేయాలో తెలియక గందరగోళంగా, అయోమయంగా మారింది. దీనిపై ఎన్టీఏ స్పందించి ఎగ్జామ్ రాసిన విద్యార్థులకు న్యాయం చేయాల్సిందిగా విద్యార్థులు కోరుతున్నారు.
కొమరంభీం డిస్టిక్లో నా సెంటర్ పడింది. నీట్ ఎగ్జామ్ రాసినాను. లాస్ట్ ఇది నా థర్డ్ అటెంప్ట్. టూ ఇయర్స్గా నాకు ఇట్లా జరగలేదు. మాది ఎన్ సిక్స్ పేపర్ వచ్చింది. ఎగ్జామ్ అయిపో ఈ ఈరోజు నేను ఎగ్జామ్ రాసిన. ఎగ్జామ్ అయిపోగానే అందరినీ కాల్ చేసి కనుక్కుంటుంటే అందరి సెట్ డిఫరెంట్ ఉంది, మా సెట్ డిఫరెంట్ ఉంది. ఓన్లీ మా సెంటర్లో మాత్రమే డిఫరెంట్ క్వశ్చన్ పేపర్ వచ్చింది. ఆల్ ఓవర్ ఇండియా వాళ్ళందరికీ కూడా డిఫరెంట్ వచ్చింది. సో ఎన్టీఏ తొందరగా ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలని అనుకు కోరుకుంటున్నాను.